ANTIBIOTICS--మోతాదు మించితే ముప్పే, అతి చేస్తే గతి చెడుతుందన్నది సత్యం. ఔషధాల వినియోగంలో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని తీరాలని వైద్య వర్గాల హితవచనం. ముఖ్యంగా యాంటీబయాటిక్స్ వాడకంలో పద్ధతి పాడు లేకపోతే ప్రాణం మీదకి వస్తుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO, భారత వైద్య పరిశోధనా మండలి ఎప్పటి నుంచో చెబుతున్నాయి. ఈ హెచ్చరికలను పెడచెవిన పెడుతున్న జనభారతం దారుణ దుష్ఫలితాలు పాల్పడుతోంది. అద్భుత ఔషధాలుగా మానవాళికి అందుబాటులోకి వచ్చిన యాంటీబయాటిక్స్ ఎంతోమంది రోగులకు స్వస్థత చేకూర్చాయి. కాలక్రమంలో వాటి దుర్వినియోగం పెరగడంతో ఆ మందులు శక్తిహీనమవుతున్నాయి. సాధారణ వ్యాధులకు కారణమయ్యే బ్యాక్టీరియాను అవి గట్టిగా అడ్డుకోలేకపోతున్నాయి. యాంటీబయాటిక్స్ మోతాదుకు మించి వాడుతుండడం వల్ల సూక్ష్మజీవులు మరింత మొండిగా తయారవుతున్నాయి. దాంతో వ్యాధులు ముదిరి మరణాల ముప్పు అధికమవుతోంది. ఈ క్రమంలో వైద్య వ్యయభారాలు దాటికి రోగుల కుటుంబాలు ఆర్థికంగా దెబ్బతింటున్నాయి. యాంటీబయాటిక్స్ను చాలా ఎక్కువగా వినియోగిస్తున్న మన దేశంలో దాని పర్యవసానాలు కూడా తీవ్రంగానే ఉన్నాయి. యాంటీబయాటిక్స్ తన సామర్థ్యాన్ని కోల్పోవడం ఎంతటి విపత్తుకు కారణమవుతుందో ప్రఖ్యాత వైద్య జర్నల్ లాన్సెట్లో తాజాగా ప్రచురితమైన ఒక అధ్యయనం వెల్లడించింది. యాంటీబయాటిక్ మందులు నిరర్ధకం కావడం వల్ల 1990 2021 మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా ఏడాదికి 10 లక్షల మందికి పైగా చనిపోయారని ఆ సంస్థ తేల్చి చెప్పింది. రాబోయే పాతికేళ్లలో అలాంటి మరణాల సంఖ్య 3.9 కోట్లకు పైగా సంభవించే ప్రమాదం పొంచి ఉందని హెచ్చరించింది. వాటిలో ఎక్కువ శాతం ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్లతో పాటు కొన్ని ఇతర దేశాలు కూడా ఉంటాయని పరిశోధనలు తెలుపుతున్నాయి. మన దేశంలో యాంటీబయాటిక్స్ వినియోగం విపరీతంగా ఉన్నట్లు ఇటీవల కేంద్ర ప్రభుత్వ అధ్యయనంలో కూడా తేలింది.
20 ఉన్నత స్థాయి ఆసుపత్రుల్లో రోగులను ప్రశ్నిస్తే దాదాపు 72% మంది యాంటీబయాటిక్స్ను తీసుకుంటున్నట్లు చెప్పారు. వ్యాధి చికిత్సలో భాగంగా కాకుండా రోగం తలెత్తక మునిపే, అంటే నివారణ కోసమే శక్తివంతమైన ఆ ఔషధాలను వారు ఎక్కువగా వాడినట్లు వెల్లడైంది. అవసరం లేకపోయినా సరే చాలామంది వైద్యులు యాంటీబయాటిక్స్ను సిఫార్సు చేస్తున్నారు. రోగులకు అదే అనర్థదాయకం అవుతోంది. హైదరాబాద్కు చెందిన ఓ యువతి ఇటీవల తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరింది. ఒంట్లో బాగోపోయినప్పుడల్లా తండ్రి తీసుకొచ్చే యాంటీబయాటిక్ వేసుకోవడం, పైగా కోర్సు పూర్తి చేయకుండా మధ్యలోనే వదిలేయడంతో ఆమె శరీరంలో మొండి బ్యాక్టీరియా ఏర్పడింది. మూత్రపిండాల్లో రాళ్ళు, యూరిన్ ఇన్ఫెక్షన్లకు దారితీసింది. చాలామంది ఇలాగే ఇష్టారీతిని యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. మందుల చీటీలు లేకుండా నిర్దేశిత ఔషధాలను విక్రయించకూడదన్న నిబంధనను దుకాణదారులు కాలరాస్తున్నారు. రోగులకు యాంటీబయాటిక్స్ను సిఫార్సు చేయాల్సి వస్తే అందుకు కారణాలేంటో ప్రిస్క్రిప్షన్లో ఖచ్చితంగా రాయాలని కేంద్రం ఇటీవల వైద్యులకు సూచించింది. అది అంతగా అమలు కావటం లేదు. ప్రభుత్వాసుపత్రుల్లో వసతులు లేమి కారణంగా జనానికి ప్రైవేటు వైద్యశాలలే దిక్కవుతున్నాయి. వాటిలో ఖర్చులు తట్టుకోలేక సామాన్యులు సొంత వైద్యాన్ని ఆశ్రయిస్తూ కష్టాల పాలవుతున్నారు. ఈ దుస్థితిని పరిమార్చడానికి ప్రజారోగ్య రంగాన్ని ప్రభుత్వాలు పటిష్టపరచాలి. ఔషధాల తయారీ, అమ్మకాల్లో అక్రమ, అనైతిక పోకడలను నిరోధించాలి.